గురుభ్యో నమః. అందరికీ జై శ్రీరామ్. రాముడు అరణ్యవాసానికి సిద్ధమై తల్లి కౌసల్యకి చెప్పగానే మొదలు నరికిన చెట్టు వలె అలాగే కింద కుప్పకూలి పడిపోయి, రామా ఎన్నో నోములు నోస్తే ఆ శ్రీ మహావిష్ణువు అనుగ్రహంతో నీవు నాకు జన్మించావు తండ్రి, నన్ను విడిచి వెళ్ళకు నాయనా అంటూ పలుమార్లు ఎంతో దుఃఖించింది, ఎంతో ఏడ్చింది. నేను నీతో వస్తాను రామా అనగానే రాముడు వృద్ధుడైన మన దశరథ మహారాజు గారు నా తండ్రి, నీ భర్త, ఆయనకి సేవ చేయడమే నీ కర్తవ్యం అని చెప్పి ధర్మాన్ని బోధించి తల్లికి ఓదార్పును కలిగించి ఇక తల్లికి వీడ్కోలు చెప్పి సీతామాత గృహానికి చేరాడు. సీత దగ్గరికి రాగానే సీత అటు ఇటు చూసి, రామ నీ గజం ఎక్కడా, నువ్వు గజవాహనం పైన వస్తావనుకున్నాను రామ అని నవ్వుతూ అడగగానే రాముడు, రామ్ సీత మనసును చిక్కపరుచుకో, నీకు ఒక విషయం చెప్పాలి, నేను అరణ్యవాసానికి వెళ్తున్నాను అని చెప్పగానే సీత ఏమాత్రం జంకలేదు. నిన్న నా భర్తకి పట్టాభిషేకం, ఇవాళ అరణ్యవాసం, దేనికి సీతామాత ఏం జంకలేదండి, నేను అలాగే అంది. కాకపోతే రాముడు అన్న మాటకి కోప్పడింది. అయోధ్యలో ఉండు, నేను అరణ్యవాసానికి వెళ్తాను అనగానే ఆ మాటకి కోప్పడింది సీత. అప్పుడు ఏమనిందంటే, నా తండ్రి మీకు నేను నీడలా ఉంటానని చెప్పి మిమ్మల్ని ఇచ్చి నాకు వివాహం చేశారు, నన్ను ఇచ్చి మీకు వివాహం చేశారు, ఎట్టి పరిస్థితుల్లో నీడ మిమ్మల్ని ఎలా వదలదో నేను మిమ్మల్ని అలా వదలను, నేను మీతో వస్తాను అనగానే సీతకి ఎంతో